హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. బయట వర్షం పడుతుంటే మనం ఇంట్లో ఏం చేస్తాము? సన్నగా చీలికల్లా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని చేత్తో ఇలా చక్కగా స్మాష్ చేసుకోవాలి. దీనివల్ల ఉల్లిపాయల నుంచి నీరు వస్తుంది. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు పచ్చిమిరపకాయలని, అలాగే సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గుప్పెడంత శనగపిండిని, అలాగే చారడంత బియ్య పిండిని వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పుని, కాస్తంత జీలకర్రని వేసుకొని నీళ్ళేమి వేయకుండా ఈ పిండిని చక్కగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా నీళ్లు పోయకుండా పిండిని బాగా కలపడం వల్ల మనకి పకోడీ అనేది బాగా క్రిస్పీగా చక్కగా వస్తాయి. ఇక్కడ చూసారు కదా, పిండి ముద్దని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకున్న పిండి నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు చక్కగా ఈ విధంగా పకోడీలాగా వేసుకొని మంటని మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకొని చక్కగా వీటిని మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని స్ట్రైనర్లోకి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నామంటే వేడివేడిగా ఆనియన్ పకోడీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట వర్షం పడేటప్పుడు ఇంట్లో వాళ్ళు అడిగారంటే ప్రేమతో చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇక ఇలా రెడీ చేసుకున్న ఈ పకోడీల్ని ప్లేట్లో వేసుకొని టీయో కాఫీయో తాగుతూ ఈ పకోడీలు తిన్నామంటే భలే ఉంటుంది కదా. ఇక్కడ మేమైతే బ్లాక్ కాఫీ తాగుతూ ఈ పకోడీల్ని ఎంజాయ్ చేసాము. Thank you for watching.